మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఈ రోజున భారత ప్రజలందరికీ కూడా ఒక రకంగా పెద్ద అవమానం జరిగినట్టుగా భావించాలి. దీనికి కారణం ఏంటంటే, అమెరికాలో కొత్తగా ఏర్పడ్డ ట్రంప్ సర్కారు తమ దేశంలో ఉన్నటువంటి అనధికారికంగా సరైన పత్రాలు లేకుండా నివసించే అక్రమ వలసదారులను డీపోర్ట్ చేసింది. అంటే వెనక్కు పంపించింది, మన దేశానికి పంపించింది. అయితే ఇది మన దేశం ఒక్కదాంటో విషయంలోనే ఇది జరగడం లేదు. Mexico, Guatemala, Ecuador, Senegal, Nigeria ఈ దేశాలన్నింటికి చెందినటువంటి పౌరులను అనధికారికంగా అక్రమంగా నివసించేటటువంటి వలసదారులను ఆ దేశం వెనక్కి పంపిస్తున్నది. ఇదే క్రమంలో భారతదేశానికి చెందినటువంటి పద్దెనిమిది వేల మంది పౌరులు అక్రమంగా, అంటే సరైన అధికారిక పత్రాలు లేకుండా అమెరికాలో అక్రమ వలసదారులుగా ఉన్నారని గుర్తించి ఒక జాబితా తయారు చేశారు. ఈ జాబితాలో తొలి విడతగా రెండు వందల ఐదు మంది భారత పౌరులను వెనక్కి పంపించేశారు. ఈ వెనక్కి పంపటం అన్నది వాళ్ళకు ఉన్నటువంటి అధికారం. అది తమ దేశంలో ఎవరు నివసించవచ్చు, ఎవరు నివసించకూడదు అని చెప్పి తీర్మానించుకొని అనుమతించేటటువంటి హక్కు ఆ దేశానికి ఉంటుంది. అదేవిధంగా భారతదేశంలో ఎవరు ఉండాలి, ఏ దేశం వాళ్ళకి అనుమతి ఇవ్వాలి, ఏ దేశం వాళ్ళకి ఇవ్వకూడదు, ఎందుకు ఇవ్వకూడదు అని విచికిత్స చేసేటటువంటి అధికారం మన దేశానికి ఎలా ఉందో అదేవిధంగా అమెరికాకి కూడా ఈ అధికారం ఉంటుంది. ఇదే వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, మెక్సికో ప్రభుత్వము మిగతా దేశాల ప్రభుత్వాలు అమెరికాకు నిరసన తెలియజేసినాయి. ఎందుకు నిరసన తెలియజేసినాయంటే, అక్రమ వలసదారులను వెనక్కు పంపినందుకు కాదు, కానీ సైనిక విమానంలో ఒక అవమానకరమైనటువంటి పద్ధతిలో వెనక్కు పంపిస్తున్నారని చెప్పి వాళ్ళు నిరసన తెలియజేసి మీ సైనిక విమానాలను మా దేశంలోకి అనుమతించమని చెప్పి చెప్పారు. దీనికి కారణం ఏంటంటే, ఒక దేశానికి చెందినటువంటి సైనిక విమానము ఇంకొక దేశంలోకి వస్తే రెండు సందర్భాల్లో రావచ్చు. ఒకటి యుద్ధం జరిగినప్పుడు రావచ్చు. అలా కాకుండా ఏదైనా సైనిక విన్యాసాలు చేయడానికి అవసరమైనప్పుడు అనుమతి మీద కూడా వేరే దేశానికి చెందిన సైనిక విమానాలు వస్తాయి. ఈ రెండు సందర్భాల్లో కాకుండా సైనిక విమానంలో రావటం అన్నది ఆ దేశం మీద జరిగిన దాడిగా వాళ్ళు భావిస్తారు. అందుకని వాళ్ళు నిరసన తెలియజేసి, మీరు సైనిక విమానాల్లో మా పౌరులను పంపిస్తే మేము వెనక్కు అనుమతించము అని చెప్పి ఆ దేశాలు నిరాకరించాయి. కానీ ట్రంప్ సర్కారు ఊరుకోలేదు, దానికి లొంగలేదు. మీరు మా సైనిక విమానాలను అనుమతించకపోతే మీ దేశం మీద తీవ్రమైన ఆర్థిక ఆంక్షలు విధిస్తాము, మీ సరుకు మీద సుంకాలు విధిస్తామని చెప్పి బెదిరింపులకు దిగారు. దీంతో ఆ దేశాల వాళ్ళు తమ పౌరులను సైనిక విమానాలలో పంపించడానికి వాళ్ళు అనుమతించవలసిన పరిస్థితి, తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. కానీ భారతదేశం ఇంతవరకు ఒక కనీసం ఒక రెండు మూడు గంటల క్రితం వరకు కూడా అధికారికంగా అమెరికాకు నిరసన తెలియజేయలేదు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా తప్పుపట్టింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాణిక్యం ఠాకూరు ఇంకా కొంతమంది నాయకులు మోదీ సర్కారు, ఎన్డీఏ సర్కారు పనితీరును ఈ విషయంలో తీవ్రంగా తప్పుపట్టారు. రెండు వేల పదమూడులో ఇలాగే అవమానకరంగా, చాలా అవమానకరమైనటువంటి పద్ధతిలో అమెరికా డీపోర్ట్ చేసినప్పుడు అప్పటి దౌత్య మార్గాల ద్వారా అప్పటి అప్పటి యూపీఏ ప్రభుత్వం నిరసన తెలియజేసిందని, అంతేకాకుండా అదే సమయంలో అమెరికా నుంచి కొంతమంది అధికారులు వచ్చినప్పుడు రాహుల్ గాంధీ వాళ్ళని కలవకుండా సరైన పద్ధతిలో నిరసన తెలియజేశామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెబుతూ ఉన్నది. ఇదే పనిని ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ సర్కారు, మోదీ సర్కారు ఎందుకు చేయటం లేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిలదీసి అడుగుతూ ఉన్నది. ఇది చాలా హేతుబద్ధంగా, సహేతుకంగా ప్రతిపక్ష పార్టీ అడగదలిసినటువంటి ప్రశ్నే. దీంట్లో తప్పు పట్టాల్సినటువంటి విషయం ఏమీ లేదు. కానీ ఇక్కడ మోదీ సర్కారు, ఎన్డీఏ సర్కారు ఇక రాబోయే వాళ్ళను మన దేశంలోకి పిలిపించే విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని చెప్పి మనం ఇప్పుడు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి అత్యయిక పరిస్థితులు ఇతర దేశాల్లో ఏర్పడినప్పుడు మన దేశపు విమానాలను అక్కడ పంపించి మన పౌరులను వెనక్కి తెప్పించుకోవటం సాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు రష్యాకి ఉక్రెయిన్కి మధ్యలో యుద్ధం జరుగుతున్నప్పుడు ఉక్రెయిన్లో చిక్కుకున్నటువంటి భారత పౌరులను, రష్యాలో ఉన్నటువంటి భారత పౌరులను మన విమానాలు పంపించి వెనక్కి తీసుకొచ్చారు. అలాగే పోలాండ్లోను ఇతర వేరు వేరు ఇతర దేశాల్లో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు కూడా మన విమానాలను అక్కడ పంపించి పౌరులను వెనక్కి తెప్పించుకున్నాం. ఇలాంటి పరిస్థితి అంటే అనధికారికంగా అక్రమ వలసదారులైన భారత పౌరులను అమెరికా నుంచి వెనక్కి తెప్పించుకోవడానికి ఇలాంటి అవకాశం ఏమైనా ఉంటుందా అంటే భారత విమానాలను అక్కడ పంపించి ఆ ప్రజలను వెనక్కి తెచ్చుకోవడానికి వీలవుతుందా అని చెప్పి భారత సర్కారు ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదిగా ప్రజలు భావిస్తున్నారు. అంతేకాకుండా మన పౌరులను ఇలా అవమానకరంగా ఎలా పంపించారంటే సైనిక విమానాల్లో పంపించడం అంటే మామూలుగా సైనిక విమానాల్లో సైనికులు ప్రయాణం చేస్తారు, అందులో సీట్లు ఉండవు, మొత్తం ఒక ఫ్లోర్ ఉంటుంది, ఆ ఫ్లోర్ మీదగా వరుసకు కూర్చుంటారు కింద.
లేదా సైనిక విమానాల్లో సైనిక వాహనాలు అంటే యుద్ధ ట్యాంకులు కానీ ఇట్లాంటి వాటిని పంపిస్తారు. లేదా అమెరికాకు చెందినటువంటి పెద్ద పెద్ద అధికారులు కానీ నాయకులు కానీ వేరే దేశాలకు విజిట్కు వెళ్ళినప్పుడు దాని వాళ్ళకంటే ముందుగా ఈ సైనిక విమానాల్లో వాళ్ళకు అవసరమైనటువంటి వాహనాలను, కార్లను వీటిని పంపిస్తారు. ఇది మామూలుగా జరుగుతుంటుంది. కానీ ఈ సందర్భంలో ఒక కోళ్ల వ్యాన్లో కోళ్లను కుక్కేసినట్టుగా భారత పౌరులకు వెనక చేతులకు కఫ్స్, బేడీలు వేసి నెట్టుకుంటూ వాళ్ళను అవమానకరంగా లోపల పంపించినట్టుగా మనకి అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇది నిజంగా భారత పౌరులందరినీ కూడా కలవరపెడుతున్నది, అవమానకరంగా భావిస్తున్నారు. ఇలా జరగకుండా ఎన్డీఏ సర్కారు తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా భారత ప్రజలు సీరియస్గానే భావిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో ఇలాంటి విమర్శ లేకుండా ఎన్డీఏ సర్కార్, మోదీ సర్కార్ అమెరికా ప్రభుత్వంతో దౌత్య ఛానల్ను నడిపి అవమానకరంగా కాకుండా గౌరవప్రదంగా మన పౌరులను వెనక్కి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి. సైనిక విమానాలు పంపించడం అంటేనే ఒక శిక్ష, అంటే మేము శిక్ష వేస్తున్నామని చెప్పడం అనమాట. అది అంటే మీరు అక్రమంగా నిర నివసిస్తున్నారు కాబట్టి మిమ్మల్ని శిక్షిస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. అది వాళ్ళ హక్కు, దాన్ని మనం ఏం చేయలేము. కానీ ఈ సందర్భంలో భారత ప్రభుత్వము అమెరికా ప్రభుత్వంతో దౌత్య సంబంధాలను ఈ స్థాయిలో కొనసాగించి గౌరవప్రదంగా మన పౌరులను వెనక్కి తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పి ప్రతి భారత పౌరుడు కూడా ఆకాంక్షిస్తూ ఉన్నాడు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. అంతేకాకుండా నా ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు ఒక సందేశం వస్తుంది, మీరు ఉచితంగా చూడవచ్చు. అంతేకాకుండా మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల ఎక్కువ మంది ఉచితంగా దీన్ని చూసే అవకాశం ఉంటుంది. నమస్తే.